ఎంతటి దృష్టి అయినా ఇలా చేస్తే మరుక్షణమే పోవాల్సిందే. నరుడి కంటికి నాపరాలు కూడా బద్దలవుతాయని ఈ సామెత మనం వింటూనే ఉన్నాం. మనిషి కన్ను మనసులో ఉన్న అసూయ, ఈర్ష్య, దురాశ వంటి ప్రతికూల భావాల నుండి వెలువడే శక్తినే దిష్టి లేదా నరదిష్టి అంటారు.
ఇది మన జీవితాలపై తీవ్రమైన ప్రభావాన్ని చూపిస్తుంది. ఎందుకంటే మనం ఆర్థికంగా సంతోషంగా ఉన్నా, ఆర్థికంగా ఎదుగుతున్నా కూడా కొందరి చూపు తగలడం వల్ల అది మనకి ఆర్థిక నష్టాన్ని కలగజేయడం జరుగుతూనే ఉంటాయి. కానీ అటువంటి ఒక్క దృష్టిని కూడా మనం క్షణాల్లోనే తొలగించుకునే కొన్ని పద్ధతులు, మన సాంప్రదాయ పద్ధతులు కొన్ని ఉన్నాయి. అవి చేసుకోవడం వల్ల మనకి ఉపశమనం అనేది తప్పకుండా జరుగుతుంది.
దిష్టి తగిలిందని మనం ఎలా తెలుసుకోవాలి?
అంటే మన ఇంట్లో చిన్నపిల్లలకైనా పెద్దలకైనా వాళ్ళు ఆకస్మికంగా వాళ్ళకి పిచ్చి పిచ్చి ఆలోచనలు రావడం, నిద్ర పట్టకపోవడం, చిరాకు పడడం, అవ్వాల్సిన పనులు అవ్వకపోవడం, ఇంట్లో చిన్న చిన్న గొడవలు జరగడం, ఎక్కువగా పడుకోవడం, బద్ధకంగా ఉండడం, అనారోగ్యం, చిన్న చిన్న నీరసించిపోవడం, ఇక ఏ పని చేయాలన్నా కూడా ఒక ఉత్సాహం అనేది ఉండకపోవడం, అది మనం గుర్తుంచుకోవాలి.
అయితే మరి ఈ దిష్టిని ఏ రకంగా తొలగించవచ్చు?
తెలిసిన పద్ధతులే మన పెద్దవాళ్ళు, మన ఇంట్లో అందరూ కూడా ఈ పద్ధతులను ఉపయోగిస్తూనే ఉంటారు. ఆ పద్ధతులు ఏంటన్నది ఒకసారి నువ్వు వివరంగా చెప్పు.
ఓకే. అయితే మన ప్రతి ఒక ఇంట్లో కల్లుప్పు అనేది ఖచ్చితంగా ఉంటుంది. కల్లుప్పు పిడికెడు తీసుకొని ఎవరికైతే దిష్టి తగిలిందని మనకు అనిపిస్తుందో వాళ్ళకి 7 సార్లు తలపై నుంచి వెళ్ళి కాళ్ళ వైపు 7 సార్లు ఇలా దిష్టి తీసి చుట్టూ తిప్పి వాళ్ళతోటి ఊపిచ్చి, అంటే ఉమ్ము ఊపిచ్చి అందులో అది తీసుకెళ్ళి ఎవ్వరి తొక్కని చోటు, అంటే ఇది పారే నీళ్ళల్లో అయినా సరే, మన బాత్రూమ్ ఫ్లష్లోనైనా సరే, అలాగా తొక్కని చోట్లయితే వేసి రావాలి ఫస్ట్ పద్ధతి. అదేవిధంగా ఉప్పు, మిరపకాయ, ఎండు మిరపకాయ ఈ రెండు కూడా తీసుకొని వచ్చి మళ్ళీ దృష్టి తగిలిన వాళ్ళకి ఇప్పుడు ఎలాగైతే చెప్పినో అదే విధంగా 7 సార్లు చేసి ఇది తీసుకెళ్ళి మనం నిప్పులలో వేయాలి. అదేవిధంగా ఇంకొక పద్ధతి ఏంటిదంటే మనం ప్రతి ఒక్కరం కూడా సాంబ్రాణి వేసుకుంటూనే ఉంటాం. అయితే ప్రతి మంగళవారం మరియు శనివారం రోజులలో సంధ్యావేళలలో మనం ఈ సాంబ్రాణి కనుక మనం వేసామనుకో ఇంట్లో ప్రతికూల శక్తులన్నీ పోయి పాజిటివ్ ఎనర్జీ అనేది మనకు వస్తుంది. అదేవిధంగా వ్యాపారాలకు కానీ మన ఇంటికి కానీ దృష్టి తగిలింది, మన ఇల్లు పైకి ఎదగడం లేదు, అభివృద్ధి లేదు అని మనం బాధపడుతూ ఉంటే మాత్రం మన ఇంటికి ఒక నిమ్మకాయ, 7 పచ్చిమిరపకాయలు, ఒక జీడిగింజ, అంటే బ్లాక్ కలర్లో ఉంటుంది, ఈ జీడిగింజ కూడా ఇది గుచ్చి ప్రతి శనివారం రోజు ఇలా కడుతూ ఉండాలి. కట్టిన తర్వాత మరొకటి ఉంటుంది కదా, తీసివేస్తాం కదా, అది కూడా తొక్కని చోట్లలో వేస్తూ ఉండాలి. అలాగే ఇది ప్రతి శనివారానికి మారుస్తూ ఉండాలి. ఇలా రిపిటేషన్గా జరుగుతుంటే ఎప్పటికప్పుడు మన ఇంటికైనా సరే మన వ్యాపారానికైనా సరే కలిగిన దృష్టి అన్నది తొలగిపోతూ ఉంటుంది. ఈ రకంగా ఇంత సులభమైన పద్ధతుల ద్వారా మన ఇంటిల్లి పాదికి మన ఇంట్లో ఉన్న వాళ్ళ అందరికీ కూడా కలిగే దృష్టి అంతా మనం పోగొట్టుకోవచ్చు.
దృష్టి అనేది కేవలం నమ్మకం మాత్రమే కాదు, అసూయ రూపంలో వచ్చేటువంటి ప్రతికూలమైనటువంటి శక్తి. వీటిని ఇప్పుడు మనం చెప్పుకున్న పద్ధతులలో నమ్మకంతో, నిష్ఠతో కనుక చేస్తే ఖచ్చితంగా ఈ దృష్టిని మనం తొలగించుకోగలుగుతాం.
ఇలాంటి పద్ధతులలో ఏదైనా పాటించి ఉంటే తప్పకుండా కామెంట్ అయితే చేయండి. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ అయితే చేసి సబ్స్క్రైబ్ అయితే చేయండి.